ನಮ್ಮ ಅಪ್ಪ ಹೆಸರು.
हाँ, ससुर भाई, हाँ, ऐसा फादर।
ಹಾರ್ದಿಕ welcome, ಸ್ವಾಗತ. नहीं, ऐसा नहीं, नहीं, आती मेरे से आती, साहब उधर से आती।
जरा भाई बाबा।
सार मल्लप्पा बोलको, आर्मी वाले।
ఈరోజు ఆదోని పట్టణ కొండ ప్రాంతాల్లో వెలిసినటువంటి సయ్యద్ షా తాహెర్ ఖాద్రి దర్గాను ఈరోజు సందర్శించడం జరిగింది. వాళ్ళ యొక్క, ఆ తాత యొక్క ఆశీస్సులు ఈరోజు ఇక్కడ పొందడము నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే ఆ తాత యొక్క ఎనిమిదవ జనరేషన్ ఇక్కడ మొహమ్మద్ ఖాద్రి వాళ్ళ అబ్బాయి గారు ఇక్కడ మఠాధిపతులు ఇక్కడ. సో 333వ ఉరుసు రేపు 8వ తేదీ గంధము, 9వ తేదీ ఉరుసు కార్యక్రమము చాలా ఘనంగా ఇక్కడ తాత యొక్క ఆశీస్సుల కోసం చాలా మంది భక్తాదులు వస్తారు. అలాగే ఈ యొక్క దర్గాను కుల మతాలకు అతీతంగా చాలా మంది ఈ తాత యొక్క ఆశీస్సుల కోసం ఇక్కడ రావడం జరుగుతూ ఉంటుంది. సో ఆ గంధం ఉరుసులో కూడా ఇక్కడ వచ్చి తాత యొక్క ఆశీస్సులు పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ యొక్క ఇక్కడికి నన్ను ఆహ్వానించినటువంటి ఈషా బాషా భాయ్కి మరియు గౌస్ భాయ్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే కుల మతాలకు అతీతంగా ఈరోజు ఇటువంటి మహనీయుల ఆశీస్సులు పొందడం నిజంటే చాలా సంతోషించదగ్గ విషయము. ఇది అందరూ unity in diversity అని అంటారు కదా, భిన్నత్వంలో ఐక్యత్వం అనేది ఉండాలి. కులాలు ఏవైనా, మతాలు ఏవైనా కూడా ఆ ఇతర మహనీయుల ఆశీస్సులు కూడా పొందితే మనకు కూడా మంచి జరుగుతుందని భావించాలి. సో అందుకే ఈ యొక్క 333వ ఉరుసు 8వ తేదీ గంధం, 9వ తేదీ ఉరుసు కార్యక్రమాలు ఉంటాయి. సో అందరూ విచ్చేసి ఆ తాతగారి ఆశీస్సులు తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Special request, మీరు గంధం
తప్పకుండా వస్తాను సార్, తప్పకుండా వస్తాను.
ಪ್ರಜಾಸೇವೆ ಒಂದೇ ಉದ್ದೇಶ.
కింద నేను ऊपर है।
नहीं, आंसर सर।
बस। अंदर फंसा तो कैसा?
हाँ, ठहरेंगे क्या?
हाँ, ईसा पाशा सर।
राइट भाई।
साहब, सर।